Telugu cinema ఇండస్ట్రీలో నందమూరి ఫ్యామిలీకి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. ఈ ఫ్యామిలీ నుంచి ఇప్పటికే చాలా మంది హీరోలు ఇండస్ట్రీకి వచ్చినప్పటికీ సీనియర్ ఎన్టీఆర్ తర్వాత ఫ్యామిలీ బాధ్యతను బాలకృష్ణ మోస్తున్నారు. తనతో పాటుగా ఈ జనరేషన్ లో నందమూరి ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్తున్న వాళ్ళలో young tiger N T R first place లో ఉన్నారు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నందమూరి ఫ్యామిలీ మొత్తానికి తనే వారసుడిగా ఉంటూ ప్రేక్షకుల్లో ఆ ఫ్యామిలీ తాలూకు ఎమోషన్ ఎక్కడా మిస్ కాకుండా చూసుకుంటూనే వాళ్ళ తాత సీనియర్ ఎన్టీఆర్ జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ అభిమానుల్లో మంచి జోష్ నింపుతున్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం బాలయ్య తన కొడుకైన mokshagnaని మూడో తరం నుంచి నందమూరి నటవారసుడిగా దింపే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ ప్రయత్నం దాదాపు రెండు సంవత్సరాల నుంచి సాగుతున్నా ఇప్పటి వరకు mokshagna నుంచి ఒక్క సినిమా కూడా రాలేదు. మరి ఎందుకు ఇంతలా డిలే చేస్తున్నారనే విషయాల మీద క్లారిటీ అయితే లేదు. మొదట్లో mokshagnaకి సినిమా ఇండస్ట్రీ అయితే అసలు ఇష్టం లేదని కొన్ని కామెంట్స్ వచ్చింది. కానీ ప్రస్తుతం mokshagna మేకోవర్ని కనుక మనం చూస్తే ఆయనకు స్టార్ హీరోకు ఉండాల్సిన లక్షణాలు ఫుల్ గా ఉన్నాయని అర్థమవుతుంది. బాగా స్లిమ్ గా ఉన్నాడు, బాడీ సైతం చాలా ఫిట్ గా ఉంది, సినిమాకి రెడీ అన్నట్టు రేంజ్ లో ఉన్నారు. ఇలాంటి టైంలో ఇండస్ట్రీకి వచ్చి తన నట విశ్వరూపాన్ని చూపించి ఎన్టీఆర్ తో పాటు నందమూరి ఫ్యామిలీ బాధ్యతలని ముందుకు తీసుకెళ్లగలుగుతారా లేదా అనేది ఇప్పుడు అందరిలో ఆసక్తి రేకెత్తిస్తోంది. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి లేటెస్ట్ డీటెయిల్స్ చూసి అందరూ అయితే షాక్ అయిపోతున్నారు. మొత్తానికి ప్రస్తుతం mokshagna ఫస్ట్ సినిమా ఉండబోతోంది అనే దాని మీద ప్రేక్షకులు చాలా ఆసక్తిగా అయితే ఉన్నారు. అందులో భాగంగానే మెగాస్టార్ చిరంజీవి కొడుకైన రామ్ చరణ్ చిరుత సినిమాతో ఇంట్రడక్షన్ సీన్ అద్భుతంగా ఉంటుంది. పూరి మేకింగ్, చరణ్ స్టైల్ తోడవడంతో సీన్ చాలా బాగా వచ్చింది. సినిమాలో ఇంట్రడక్షన్ సీన్ కూడా ఆ లెవెల్లో ఉంటుందా అనే అనుమానాలు వస్తోంది. చిరుత సినిమాతో చరణ్ భారీ సక్సెస్ ని కొట్టి తండ్రికి తగ్గ తనయుడిగా ఎదిగారు. mokshagna కూడా బాలయ్య నటవారసత్వాన్ని ముందుకు సాగిస్తారా లేదా అనేది చూడాలి. మొత్తానికి mokshagna ఎంట్రీ ఎప్పుడనే దానికి ఆయన ఇంట్రడక్షన్ సీన్ లో ఎలా కనిపించబోతున్నారనేదే క్యూరియాసిటీ. సో mokshagna మొదటి సినిమా ఎవరితో చేస్తారు, ఎలాంటి జానర్లో చేస్తారు అనే విషయాలు తెలిస్తే గానీ ఆయన సినిమా ఎలా ఉండబోతుందనే దాని మీద అంచనాకి రాలే. సినీ మేధావులు సైతం వాళ్ళ అభిప్రాయాన్ని ఇలాగే చెప్తున్నారు. మొత్తానికి నందమూరి నటసింహం బాలయ్య బాబు వారసుడు సక్సెస్ అవుతారా లేదా మిగిలిన కొంతమంది నందమూరి వారసులలాగా ఫేడ్ అవుట్ అయిపోతారా అనేది తెలియాలి. ఎందుకంటే వచ్చిన వాళ్ళలో సక్సెస్ అయింది మన తారకే. మరి mokshagna ఫేట్ ఎలా ఉందో.